బాబోయ్! biggboss సీజన్ నైన్ హౌస్లో తనూజ అలానే కళ్యాణ్ మధ్య గొడవలు చీటికి మాటికి ఇంకా పెరిగేటట్టే కనిపిస్తున్నాయి. అయితే హౌస్లో వీళ్ళిద్దరూ కలిసి గేమ్ ఆడాలి, వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలని చాలామంది బయట ఆడియన్స్ అనుకుంటున్నారు. అంటే వీళ్ళిద్దరి బాండింగ్ అంత క్యూట్గా ఉంది అని నెటిజన్ల ఫీలింగ్ అనమాట. కానీ హౌస్లో చిన్న చితక వాటికి తనూజ సీరియస్ అవ్వడం, కళ్యాణ్ సీరియస్ అవ్వడం ఇదంతా కూడా ఈ మధ్య ఎక్కువైపోతుంది. అయితే నిన్న కూడా ఒక టాస్క్లో వీళ్ళిద్దరికి గొడవ జరిగింది, అది అందరికీ తెలుసు, ప్రోమోలో అలానే ఎపిసోడ్లో కూడా వచ్చింది. ఇప్పుడు ఏంటి అంటే తనూజ కళ్యాణ్ ఇద్దరికి ఒక చిన్న ఆర్గ్యుమెంట్ మళ్ళీ స్టార్ట్ అయింది వాష్రూమ్లో. ఇక హౌస్లో ఉన్న కమాండర్స్ ఎవరైతే ప్రజలు వీళ్ళందరూ ఉన్నారో అందరూ కూడా రెడీ అవ్వాలి, ఇంకా టాస్క్లోకి ఎంటర్ అవ్వాలని చెప్పి రాజా రాణి అందరూ కూడా స్నానాలు చేసేస్తుంటారు. హౌస్లో తనూజ ఒక్కదాయే మిగిలిపోతుంది స్నానం చేయకుండా. సో కళ్యాణ్ వెళ్ళి తనూజకి చెప్తాడనమాట, కమాండర్ మీరు త్వరగా స్నానం చేయండి అని చెప్పి చెప్పేసరికి నేనేమైనా ఖాళీగా ఉన్నానా ఇప్పటి వరకు స్నానం చేయకుండా ఉండకపోవడానికి, నేనేమైనా హాట్ వాటర్ తాగేసి డైరెక్ట్గా స్నానానికి వెళ్ళేటట్టుగా ఉన్నానా, నేను ఎంత వర్క్ చేశాను ఇప్పటి వరకు, నేను స్నానం చేయాలంటే టైం పడుతుంది కదా, ఈవెన్ వాష్రూమ్స్ కూడా ఖాళీగా లేవు అని తనూజ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అనమాట. సో కళ్యాణ్ అప్పుడు సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సరే కమాండర్, మీరు ఇప్పుడు రాణివారు రీతు రాణి స్నానం చేస్తుంది కదా, ఆమెది అయిపోగానే మీరు చెయ్యండి అని చెప్తారు. అంటే అప్పటికే కళ్యాణ్ తన రాజా జాకెట్ వేసేసుకుంటాడు. సో వన్స్ రాజా జాకెట్ వేసేసుకుంటే వాళ్ళు ఇంకా కింగ్ అండ్ క్వీన్స్ లాగానే ట్రీట్ చేయాలన్నమాట హౌస్లోని. సో అందుకని చెప్పి అందరు రెడీ అయిపోయారు, మీరు త్వరగా రెడీ అవ్వండి అని తనూజకి చెప్తుంటే తనూజ the way తను చెప్పింది మాత్రం కోపంగా చెప్తుంటుంది అనమాట. అంటే ఇంకా కళ్యాణ్ పైన కోపం తగ్గలేదు తనూజ మేడం కానీ క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇంకా కళ్యాణ్ చేసేది ఏం లేదు, అరి తనూజ అరిచినా తిట్టినా ఒకవేళ టాస్క్ వైజ్గా అయితే రివర్స్ గొంతు వేస్తాడు, కానీ నార్మల్ టైమ్స్లో కళ్యాణ్ అంతగా తనూజ పైన అరవడం అలాంటివి ఏమీ కనపడవు. సో అదే జరిగింది, సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి ఫీ మీ ఫీలింగ్ ఏంటి కామెంట్ చేయండి.